ఇంటితో పాటు ఇంటి చుట్టుపక్కల పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు వేములవాడ మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు. ఈరోజు మున్సిపల్ పరిధిలోని పదమూడవ వార్డు కోనాయిపల్లిలో municipal vice chairman Madhu Rajender, స్థానిక కౌన్సిలర్ గడ్డమీది లావణ్య శ్రీనివాస్తో కలిసి చెత్తబుట్టల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు.
ఈరోజు కోనాయిపల్లి పదమూడవ వార్డు మన దాని లోపల స్వచ్ఛ తెలంగాణ దిశలో మనం ముందుకు పోతున్న సందర్భంగా మన కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, తర్వాత మన గౌరవనీయులైన ఎమ్మెల్యే రమేష్ బాబు గారి సూచనల మేరకు ఈరోజు చెత్తల చెత్తబుట్టల పంపిణీ జరుగుతున్నది. దీన్ని మీరు వినియోగించుకొని మన ఇల్లును శుభ్రంగా ఉంచుకుంటూ మన వాడాలను కూడా శుభ్రపరచుకోవాలని చెప్పేసి మనం మన పిల్లల ఆరోగ్యాలు కానీ మన ఆరోగ్యాలు కానీ మంచి కాపాడుకోవాలని చెప్పేసి మన గవర్నమెంట్ తలపెట్టిన ఈ పని ఈ దీని కొరకు మీరు పుట్టల పంపిణీ కొరకు మీరందరూ సహకరించాలి. వాడాలు కూడా శుభ్రంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయండి. తర్వాత ఎన్నో పథకాలు మన గవర్నమెంట్ ఏర్పాటు చేసింది, దాన్ని కూడా మీరు వినియోగించుకునే ప్రయత్నం చేయండి. చేసి మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి మన రమేష్ బాబు గారి నాయకత్వంలో జరుగుతున్న ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా ముందుకు పోవాలని చెప్పేసి మనం అందరం కలిసికట్టుగా ఉండాలి.
వేములవాడ మున్సిపల్ పరిధిలో విలీనమైనటువంటి కోనాయిపల్లి గ్రామంలో గౌరవ కౌన్సిలర్ ఆధ్వర్యంలో గడ్డమీది లావణ్య శ్రీనివాస ఆధ్వర్యంలో మరి తడి చెత్త పొడి చెత్త బుట్టల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలందరికీ, మహిళా మనులందరికీ, ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి తడి పొడి చెత్త బుట్టలు మరి ఇంతకుముందు అయితే ఎక్కడ పడితే అక్కడ చెత్త వేసుకునేవాళ్ళు. మరి విలీన గ్రామాల కోసం, ముఖ్యంగా విలీన గ్రామాల కోసమే ఈ తడి చెత్త పొడి చెత్త బుట్టలను పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మొన్న నాంపల్లిలో కూడా పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు మరి కోనాయిపల్లిలో, శాతరస్పల్లిలో, అయ్యూరుపల్లిలో, తిప్పాపూర్లో మరి విలీనమైన గ్రామంలో ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఇంటింటికి కూడా చెత్తబుట్టలను పంపిణీ చేయడం జరుగుతుంది. మరి కోనాయిపల్లి గ్రామంలో దాదాపు ఆరు వందల చెత్తబుట్టలను ఈరోజు పంపిణీ చేస్తున్నాము. మరి ముఖ్యంగా మహిళా మనులు మరి ఈ చెత్తబుట్టలను మీరు సద్వినియోగం చేసుకొని తడి చెత్తకు తడి చెత్తను, పొడి చెత్తకు పొడి చెత్తను వేసుకుంటూ మన మున్సిపల్ వాహనం వస్తుంది. మరి దానికి మీరు ఇచ్చినట్టయితే మన తడి చెత్తను పొడి చెత్తను తీసుకుపోయి డంప్ యార్డ్లో వేసినట్టయితే దాని రకం మనకు అనేకమైన ప్రయోజనాలు కలుగుతాయి. మరి మనం ఇంటి పరిశుభ్రంగా ఎంత పరిశుభ్రంగా ఉంచు ఉంచుకుంటామో పరిసర ప్రాంతాలు అంతే పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మన పరిశుభ్రత అనేది ఇంటి నుంచే మొదలు కావాలి. మన ఇంట్లో మొదలైతేనే మన వార్డు బాగుంటుంది, మన వార్డు బాగుంటేనే పట్టణం బాగుంటుంది, పట్టణాలు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది. సో దయచేసి అందరూ క్లీన్గా నీట్గా ఉంచుకోవాలని కోరుకుంటున్నాను.